పోసాని కృష్ణమురళికి మరో కేసులో ఈ నెల 20 వరకు రిమాండ్ పడింది. ఇప్పటికే కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్న పోసానిపై జనసేన నేత బాడిత శంకర్ విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన భవానీపురం పోలీసులు కర్నూలు జైలు నుంచి పీటీ వారెంట్ పై విజయవాడకు తరలించారు. చీఫ్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరిచారు. తనపై అక్రమంగా కేసులు పెట్టారంటూ వాదనలు వినిపించారు పోసాని కృష్ణమురళి. ఒకే కేసుతో అన్ని ప్రాంతాలకు తిప్పుతున్నారని న్యాయమూర్తి ఎదుట వాపోయారు. అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నానని జడ్జికి చెప్పారు. గుండె జబ్బు, పక్షవాతం వంటి అనారోగ్య సమస్యలున్నాయని తెలిపారు. తనకు జరిగిన ఆపరేషన్ గురించి కూడా కోర్టుకు వివరించారు. ఇటు అనారోగ్య రీత్యా పోసానికి బెయిల్ మంజూరు చేయాలని ఆయన తరపు న్యాయవాది కోరారు. అయితే పీటీ వారెంట్ అమలు వరకే తన బాధ్యత అని జడ్జి చెప్పారు. అనంతరం ఈ నెల 20 వరకు రిమాండ్ విధించారు. దీంతో పోసానిని కర్నూలుకు తరలిస్తున్నారు పోలీసులు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు.
సుమిత్ర, పోసాని కృష్ణమురళికి సంబంధించి 4 గంటలకు విజయవాడ కోర్టులో హాజరుపరచడం జరిగింది. 4 గంటల 30 నిమిషాల వరకు ఇటు ప్రభుత్వ తరపు న్యాయవాది, అదేవిధంగా పోసాని తరపున న్యాయవాదులు తమ వాదనలు అయితే న్యాయవాదికి వినిపించారు. వినిపించిన సమయంలో న్యాయవాది పోసాని కృష్ణమురళి నీకేదైనా సమస్య ఉందా అంటూ ప్రశ్నించడం జరిగింది. అయితే తనకు ఒక కేసులోనే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్లో నమోదు చేశారు, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి పోసాని కృష్ణమురళి న్యాయమూర్తి ముందు తన ఆవేదన అయితే వ్యక్తం చేశాడు. నేను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, అయినా సరే నన్ను గంటల తరబడి జర్నీ చేపిస్తున్నారు, చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. మరో విధంగా చెప్పుకుంటే పోసాని కృష్ణమురళికి సంబంధించి నాకు గుండె జబ్బుతో బాధపడుతున్నాను, గుండె ఆపరేషన్ కూడా జరిగింది, అదేవిధంగా పక్షవాతం రుగ్మతంతో నేను బాధపడుతున్నాను, అయినప్పటికీ పోలీసులు నన్ను వందల కిలోమీటర్లు ప్రయాణం చేసే విధంగా నన్ను తీసుకెళ్తున్నారంటూ న్యాయమూర్తికి తన ఆవేదన అయితే వెల్లగెక్కడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఉందో ప్రభుత్వ తరపు న్యాయవాదులు తనకు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పోలీస్ స్టేషన్ల కేసులు నమోదైనాయి కాబట్టి పీటీ వారెంట్లు దాఖలు చేశారు. సో అన్ని పోలీస్ స్టేషన్ సంబంధించిన తన విచారణ అయితే చేయాల్సి ఉంది కాబట్టి పోసాని కృష్ణమురళిని తీసుకొస్తున్నారు, అంతేగాని అతను ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఎవరు చేయట్లేదంటూ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ తరపు న్యాయవాది కూడా చెప్పడం జరిగింది. మరి విధంగా చూసుకుంటే పోసాని కృష్ణమురళికి సంబంధించి అనారోగ్యంతో బాధపడుతున్నాను, సో నన్ను ఒక జైల్లోనే ఉంచండి, ఒక జైల్లోనే ఉంచి నన్ను విచారించండి, కానీ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నన్ను తిప్పితే నేను చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయంటూ తన బాధలను అయితే న్యాయమూర్తికి చెప్పాడు. మరో విధంగా తనకు ఆపరేషన్లు చేపించారు, సో నేను ఇబ్బంది పడుతున్నాను అంటూ న్యాయమూర్తి ముందు తన షర్టు విప్పి పోసాని కృష్ణమురళి ఆపరేషన్ జరిగిన ప్రదేశాలు ఏదైతే ఉందో ఇటు హార్ట్ ఆపరేషన్ సంబంధించి కానీ ఇతరితర సంబంధించి కానీ న్యాయమూర్తి ముందు తన ఆవేదన అయితే వెలకక్కుతూ తన ఆపరేషన్ సంబంధించింది కూడా న్యాయమూర్తికి చూపించడం జరిగింది. సో ఈ అనారోగ్య రీత్యా న్యాయమూర్తి సంబంధించి బెయిల్ మంజూరు చేయాలంటూ పోసాని తరపున న్యాయవాదులు అయితే న్యాయమూర్తిని విన్నవించడం జరిగింది. న్యాయమూర్తి ఇది పీటీ వారెంట్ కాబట్టి నా పరిధి ఇంతవరకు ఉంది, సో నేను బెయిల్ మంజూరు చేసే అర్హత లేదు కాబట్టి నాకు సంబంధించి నా పరిధి కాదంటూ న్యాయమూర్తి అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ రోజు పోసాని కృష్ణమురళిని అరగంట పాటు కోర్టులో అయితే తన విచారణ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల 20 వరకు రిమాండ్ విధిస్తున్నట్టు న్యాయమూర్తి తెలిపారు. అయితే దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే ప్రత్యేకమైన వాహనంలో పోలీసు బందోబస్తుల మధ్య పోసాని కృష్ణమురళిని కర్నూలు జైలుకి అయితే తరలించడం జరిగింది. సుమిత్ర.
అంటే ఒకే కేసుకి సంబంధించి తిప్పుతూ ఉన్నారు అంటూ కూడా పోసాని తరపు న్యాయవాది చెప్పినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏమైనా వాదనలు జరిగాయా తిరుమలరావు?
ఎస్ సుమిత్ర, ఏదైతే ఉందో మొత్తం టోటల్ గా రాష్ట్ర వ్యాప్తంగా పోసాని కృష్ణమురళి మీద ఇప్పటి వరకు 17 కేసులు నమోదయ్యని చెప్పేసి చెప్పారు. అయితే ఈ కేసు సంబంధించి వివిధ కేసులు అయితే మేము ఇబ్బంది ఉండదు, కానీ ఒకే కేసు మీద 17 పోలీస్ స్టేషన్లో నా మీద కంప్లైంట్ చేశారు. 17 పోలీస్ స్టేషన్ సంబంధించి నా మీద పీటీ వారెంట్లు వేస్తున్నారు. ఒక్కో పోలీస్ స్టేషన్కి ఒక్కో పీటీ వారెంట్ మీద రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుతున్నారు. నన్ను ఇబ్బంది కలుగుతుంది, నాకు సరైన ఆహారం పెట్టట్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇతను చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో జనసేన అధినేతను తన ఇష్టానుసారంగా మాట్లాడాడు. అదేవిధంగా ఇతరితర సంబంధించిన నాయకులు కూడా మాట్లాడారు కాబట్టి తన అభిమానులు వివిధ పోలీస్ స్టేషన్లు కేసు పెట్టారు కాబట్టి ప్రతి పోలీస్ స్టేషన్ సంబంధించిన పీటీ వారెంట్ జారీ చేస్తున్నారు. తను విచారించేందుకు పోలీసులు అనుమతి అడుగుతున్నారు కాబట్టి తనకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వ తరపు న్యాయవాది అయితే చెప్పడం జరిగింది. అయితే దీని మీద స్పందించిన పోసాని కృష్ణమురళి, ఒక్క జైల్లోనే నన్ను ఉంచండి, అక్కడ 2 సంవత్సరాలైనా పర్లేదు, సంవత్సరం అయినా పర్లేదు, అక్కడి నుంచి నన్ను విచారించండి అంటూ న్యాయమూర్తికి తెలిపారు. అయితే ఈ కేసు సంబంధించి ప్రతి పోలీస్ స్టేషన్ నమోదైంది కాబట్టి విచారణ అయితే జరగాల్సి ఉంది కాబట్టి పీటీ వారెంట్లు అమలు చేయాల్సిన అవసరం మా మీద ఉంది కాబట్టి ప్రతి పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారణ చేసే అవకాశం ఉంది కాబట్టి దీన్ని నిలుపుదల చేయడం కుదరదు అంటూ ఎవరైతే ఉన్నారో న్యాయమూర్తి కూడా చెప్పడం జరిగింది. ఈ కేసుల మీద అయితే దీనికి సంబంధించి అతని హెల్త్ ఇబ్బందులు, కూర్చోలేని పరిస్థితి, హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నారు, పక్షవాతం కూడా నాకు ఆల్రెడీ గతంలో వచ్చింది కాబట్టి ఇంకా ఆరోగ్య సమస్య తీవ్రతరమైన సమస్య ఉంది కాబట్టి నాకు బెయిల్ ఇప్పించాలంటూ పోసాని కృష్ణమురళి తరపున న్యాయవాదులు కూడా కోర్టుకు విన్నవించడం జరిగింది. కోర్టు అయితే పీటీ వారెంట్ కాబట్టి ఇది నేను నా పరిధి కాదు కాబట్టి బెయిల్ పిటిషన్ మళ్ళీ తర్వాత మీరు కోర్టులో పిటిషన్ దాఖలు చేయండి, తర్వాత దాని మీద విచారణ జరిగి ఇచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి నా పరిధి ఇంతవరకు అంటూ ఈ నెల 20కి రిమాండ్ విధించడం జరిగింది.
Okay,
Sumitra.
thank you Tirumalarao for the updates.